ఈ పాఠ్యాంశంలో అర్థాలంకారాలలో ఒకటైన ఉపమాలంకారం గురించి తెలుసుకుందాం. ఉపమాలంకారం ఉపమేయాన్ని ఉపమానంతో మనోహరంగా వర్ణించి చెప్పుటను ఉపమాలంకారం అంటారు. ఉపమాన ఉపమేయాలకు సాదృశ్యం చెప్పటం, ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలిక చెప్పడమే ఉపమాలంకారం. ఉపమాలంకారములోని నాలుగు అంశాలు. 1. ఉపమేయం, పోల్చబడు లేదా వర్ణించబడు వస్తువు. 2. ఉపమానం, పోలికగా చెప్పబడు లేదా పోల్చు వస్తువు. 3. సమాన ధర్మం, ఉపమేయ ఉపమానాల్లో ఉండే ఒకే విధమైన ధర్మం, సమానమైన గుణం లేదా సాదృశ్యం. 4. ఉపమావాచకం, ఉపమేయ ఉపమానాల మధ్య సంబంధాన్ని తెలిపే పదం. సామ్యాన్ని, పోలికను తెలుపు పదాలు లేదా ఉపమను సూచించే పదాలు. వలె, పోలే, రీతి, లా, లాగా, లా, పగిది, వంటి, అట్లు, మాదిరి, భంగి, చందం, సమానం, తుల్యం, కైవడి, విధం మొదలైన పదాలను ఉపమావాచకాలుగా ఉపయోగిస్తారు. ఉపమాలంకారానికి ఒక ఉదాహరణను చూద్దాం. ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉన్నది. పై ఉదాహరణలో ఆమె ముఖం ఉపమేయం, చంద్రబింబం ఉపమానం, వలె ఉపమావాచకం, అందంగా ఉంది సమాన ధర్మం. ఇందులో ఉపమాలంకారం ఉంది. ఉపమాలంకారంలోని నాలుగు ప్రధాన భావనలతో కూడి ఉన్న దానిని పూర్ణోపమాలంకారం అంటారు. ఉపమాలంకారంలోని ప్రధానమైన నాలుగు అంశాలైన ఉపమేయ, ఉపమాన, సమానధర్మ ఉపమావాచకాలలో ఏదేని ఒక అంశం లోపించినచో లుప్తోపమాలంకారం అంటారు. లుప్తోపమకు ఉదాహరణ: ఆమె నేత్రాలు పద్మపత్ర విశాలాలు. ఇందులో ఉపమావాచకం లోపించింది. మరో ఉదాహరణ: ఆమె ముఖం చంద్రబింబం వలె ఉంది. పై ఉదాహరణలో సమానధర్మమైన అందం అను పదభాగం లోపించింది. అందువల్ల ఇది లుప్తోపమా. ఉపమాలంకారానికి మరికొన్ని ఉదాహరణలను గమనించుదాం. సంగీతం అమృతం వలె మధురంగా ఉన్నది. ఈ మంటలు ప్రళయాగ్నిలాగా దిక్కులన్నీ కప్పివేస్తున్నాయి. ఈ మిట్ట మధ్యాహ్నపు ఎండలు నిప్పుల కొలిమిలా చిటపటలాడుతున్నాయి. దూడపాలు తాగుతున్నంతసేపు తల్లి ఆవు పైన ఈగ సోకినను పాషాణ ధేనువు వలె కదలక నిలుచున్నది. ఓ కృష్ణ, నీ కీర్తి హంస వలె ఆకాశ గంగలో మునుగుచున్నది. ఆమె పలు వరస దానిమ్మ గింజల వలె శోభిల్లుతున్నది. ఏకలవ్యుడు అర్జునుడి వలె గురితప్పని విలుకాడు. తోటలో పిల్లలు సీతాకోక చిలుకల్లాగా అటూ ఇటూ తిరుగుతున్నారు. రైతు మునివలే తెల్లవారుజామునే లేస్తాడు. తల్లి ఒడి వంటి పల్లెసీమల్నొదిలి తరలివచ్చిన పేద రైతులు ఇనప్పెట్టెల్లాంటి ఈ పట్టణాల్లో చేరారు. ఉపమాలంకారాల ప్రయోగంలో కాళిదాస మహాకవి సుప్రసిద్ధుడు. అందువల్ల ఉపమా కాళిదాసస్య అనే వాడుక ఏర్పడింది.